revanth reddy గారిలో మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పాలంటే కొంతవరకు చరిత్ర అవగాహన రాహిత్యం అని ఎక్కువ శాతం నా మనసు కనిపిస్తుంది. ఎక్కడో చిన్న శంక కనిపిస్తుంది. అదేంటంటే ఒకప్పుడు వారు కూడా రెడ్డి సమాజం వారు నిర్వర్తించినటువంటి అనేక మీటింగ్స్కి అటెండ్ అయ్యి మరలా మళ్ళీ రెడ్డి రాజ్యాన్ని తెచ్చుకొచ్చుకోవాలి. నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి హయాం వరకు కంటిన్యూస్గా కమ్మ రాజ్యం అంటూ పరిపాలన సాగుతూ ఉంది. మనం ఎందుకు రెడ్లు మళ్ళీ అధికారంలోకి రాకూడదని ఆయన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆ సమావేశాలకు అటెండ్ అయ్యారు. అదేమన్నా మనసులో ఒక శాతం బీజం ఉందేమో, కానీ దానికన్నా నాకు కనిపించింది చరిత్ర రాహిత్యం కావచ్చు, లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో తాను చేసిన పని సక్రమమైందని చెప్పుకోవడం కోసం, దాన్ని సమర్థించుకోవడం కోసం ఒకవైపున గిరిజనులకి కాకతీయ వంశానికి మధ్య అంతరాలను సృష్టించి ఒక రకమైనటువంటి వర్గ వైషమ్యాలకి తెరదీశారేమోనని నాకు అనిపించిందండి. కానీ ముఖ్యంగా చెప్పాలంటే ఒక సంగతి చరిత్రలో ఆయన మర్చిపోయారు. కాకతీయ వంశం పదమూడు వందల ఇరవై మూడో సంవత్సరం తర్వాత పూర్తిగా పతనమైపోయింది. వెయ్యో సంవత్సరం నుంచి పదమూడు వందల ఇరవై మూడు సంవత్సరాల వరకు అత్యున్నతమైనటువంటి పరిపాలనని గజపతి గణపతి దగ్గర నుంచి, తర్వాత ప్రతాపరుద్రుడు గారు, రుద్రమదేవి, మళ్ళా రెండో ప్రతాపరుద్రుడు, వాళ్ళ వరకు చూసుకుంటే మధ్యలో అనేక మంది రాజులు వచ్చినప్పటికీ కూడా ఒకవైపున హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్ళి ఆలయాలను నిర్మించి, విద్యా సంస్థలు నిర్మించి, రైతుల కోసమని తటాకాలని, అనేక మంచినీరు సాగునీరు ఉండాలని చెప్పి ఒక గొలుసు కట్టు ఆయకట్టు విధానాల్ని ప్రోత్సహించి భారతదేశానికే వారి యొక్క సరిహద్దుల గురించి చెప్పుకుంటే మనకు ఆశ్చర్యం వేసిద్దండి. ఈ రోజున ఒక ఒరిస్సా ప్రాంతం హద్దుగా, ఛత్తీస్గఢ్ హద్దుగా, అంటే దేవగిరి ప్రాంతం దగ్గర నుంచి కూడా కాంచీపురం వరకు కూడా ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించిన రాజులు వీరు కాకతీయ రాజులు. ఈ కాకతీయ రాజులు పదమూడు వందల ఇరవై మూడులో మన మీద తురుష్కులు దండయాత్ర చేసిన తర్వాత, ప్రతాపరుద్రుడు గారిని బందీగా తీసుకున్న తర్వాత ఆ రోజు చరిత్రలో దేవాలయాలన్నిటి మీద కూడా దాడులు జరిగి జిహాదీ ఉద్యమం తారాస్థాయికి అందుకొని పోయి అనేక మంది హైందవులంతా కూడా వారంతా కూడా మత మార్పిడిలోకి వెళ్తున్నటువంటి సమయంలో మరలా ఇక్కడ నేను ఎందుకంటే కాకతీయుది మేము చెందిన వారు అని చెప్పుకోవడానికి సాక్ష్యాన్ని చెప్తూ ఉన్నాం. కాకతీయులు దుర్జయ వంశస్థులు అంటారండి. కాకతీయులతో సత్సంబంధాలు కలిగిన వారు ఆనాడు సబ్బినాడు కానివ్వండి, కమ్మనాడు కానివ్వండి, వెంగి చాళుక్యపురం కానివ్వండి, అట్లా ప్రతి చోట కూడా కాకతీయులతో సంబంధ బాంధవ్యాలతో ఉన్నారు. నిజం చెప్పాలంటే ఒక రకంగా గణపతి దేవుడు ఆయన కులాలకు వ్యతిరేకి. ఆయన కమ్మ వంశస్థుడు, దుర్జయ వంశస్థుడు అని మేము చెప్తూ ఉన్నప్పటికీ కూడా ఇంకొక వెర్షన్లో ఆయన గురించి చెప్పడంలో ఏముంటుందంటే ఛత్తీస్గఢ్ నుంచి ఒక తెగలాగొచ్చారని. దానికి మేము చెప్పుకుంటాం. మేము కూడా తెగల రూపంలోనే ఎక్కడ వ్యవసాయం ఉంటుందో, ఎక్కడ తటాకాలు ఉంటాయో, ఎక్కడ నీళ్లు ఉంటాయో, ఎక్కడ నదులు ఉంటాయో అక్కడ నుంచి సంచరించుకుంటూ కృషీవలలుగా మారి అడవుల్ని కొట్టి అడవుల్ని సస్యశ్యామలంగా చేసి సుభిక్షం కోసం పోరాడినటువంటి వ్యక్తులుగా మమ్మల్ని మేము వర్ణించుకుంటాం. అలాంటి సమయంలోనే ఎప్పుడైతే కాకతీయ వంశం పతనమైందో అంతవరకు కూడా హిందూ మతంలో కొన్ని కష్టాలు వచ్చిన రోజున ఆ రోజు హలం బట్టి పొలాలు దున్నేటువంటి మావారంతా కూడా హేతువాద దృక్పథంతో, ధార్మిక దృక్పథంతో హిందూ మతాన్ని పునరుద్ధరించాలనుకుని చెప్పి ముసునూరు వంశానికి చెందినటువంటి ప్రోలయ నాయుడు దగ్గర నుంచి అనేక మంది రాజులంతా కమ్మనాడుకు సంబంధించిన వారంతా కూడా వారంతా కూడా రేకి ఖమ్మం జిల్లాకు వచ్చేసి గోదావరి నది తీరాన ఆ రేకవల్లి గ్రామంలోకి వెళ్ళి అక్కడ రాజధానిగా మార్చుకొని వారంతా అక్కడ అక్కడున్నటువంటి గిరిజనుల్ని తమ వారిగా చేసుకొని ఆ రోజు ఒక గెరిల్లా యుద్ధాన్ని ప్రకటించి ఓరుగల్లుని ఎప్పుడైతే ముస్లింలు సుల్తాన్పురిగా మార్చారో, సుల్తాన్పురిగా మార్చిన ఓరుగల్లుని మరలా ఓరుగల్లుగా చెయ్యాలని చెప్పి ఓరుగల్లు యొక్క కళా వైభవాన్ని ప్రాశస్తాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ప్రోలయ నాయుడు, కాపయ్య నాయుడు వారంతా కూడా గెరిల్లా యుద్ధంతో గిరిజనుల సహకారంతో ఆ రోజు వీరి మీద యుద్ధాన్ని ప్రకటించి వారు ఈ యొక్క ఎవరైతే కాపరు ఉన్నాడో, మాలిక్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా వధించేసి ఓరుగల్లుని స్వాధీనం చేసుకొని నూట యాభై సంవత్సరాల పాటు ఏకఛత్రాధిపత్యంగా వీరు దక్షిణ భారతదేశాన్ని పరిపాలన చేసి కనోజ్ వరకు కూడా రాజ్యాన్ని విస్తరించారు. తర్వాత మన యొక్క రాజును బందీగా తీసుకెళ్ళినటువంటి తురుష్కుల మీద దండయాత్ర చేసి ఢిల్లీ వరకు వెళ్ళి కూడా వాళ్ళని బందీలుగా పట్టుకొచ్చారు. ఓరుగల్లు రా ఓరుగల్లుని ఓరుగల్లుగా మార్చగలిగారు సుల్తాన్పురిని. అలాంటి సమయంలో ఈ కాకతీయ వైభవంలో కాకతీయ తోరణం, ఈ కాకతీయ తోరణం ఇక్కడ ఒకటే లేదండి. కాకతీయ తోరణం ఓరుగల్లు కళ సంస్కృతికి అది ఆలావలమైంది. దాన్ని అన్ని ఈ రోజుకి వరుసలో కూడా ఈ యొక్క కాకతీయ తోరణాన్ని మించినటువంటి శిల్పకళా చాతుర్యాన్ని మనం అక్కడ చూస్తాం. అలాగే అనేక గుళ్ళ దగ్గర కూడా మన కాకతీయ తోరణంలో ఉన్నటువంటి శిల్పకళ ఏదైతే ఉందో, రామప్ప గుడిలో ఉన్నటువంటి శిల్పకళ ఏదైతే ఉందో అన్ని దేవాలయాల్లో చూస్తాం. ఆంధ్ర విశ్వవిద్యాలయాన్ని మీరు చూస్తే ఆంధ్ర విశ్వవిద్యాలయం యొక్క దాని యొక్క రూపంలో కూడా ఈ కాకతీయ తోరణాన్ని కొంతవరకు ప్రతిబింబించేట్టుగా మూర్తిగా తీసుకోవడం జరిగింది. అలాంటి కాకతీయ ఏదైతే దక్షిణ ప్రధాన ఒక అత్యున్నతమైన పరిపాలన అందజేసి ప్రపంచ దేశాలకి, రోమన్లకు కానివ్వండి, పర్షియన్స్ కానివ్వండి, ఈనాడు చెప్పుకునే జర్మన్ వాళ్ళకి కానివ్వండి, ఆంగ్లేయులకు కానీ పరిపాలన అంటే స్వర్ణయుగం అంటే కాకతీయులదని చెప్పి, కాకతీయ స్వర్ణయుగాన్ని మించినటువంటి స్వర్ణయుగం దక్షిణాపదం లేదని చెప్పి, ఆ తర్వాత విజయనగర రాజులకు కూడా, హంపి విజయనగర రాజులకు కూడా వాళ్ళకందరికీ కూడా చరిత్రలో ఇలాంటి పరిపాలన, ఇలాంటి స్వర్ణయుగం ఉండాలని చెప్పి చెప్పునిచ్చిన ఘనత ఈ కాకతీయులదైతే, అలాంటి కాకతీయుల చరిత్ర వైభవాన్ని తుడిసేస్తాంటాం ఎంతవరకు న్యాయం? ఒకటి ఆలోచించుకోవాలండి. ఇక్కడ ఆ రోజు మన మీద ఎవరైతే దండయాత్రలు చేశారో హైదరాబాద్ నగరాన్ని, మన యొక్క నుండి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైతే ఈ ముస్లిం సంస్కృతి కాలావలమే మన జయించారో వాళ్ళు వాళ్ళు కూడా గోల్కొండ కోట మీద ఉన్నటువంటి మొట్టమొదటి గోల్కొండ కోట గొల్ల కోటగా కాకతీయుల కింద ఉండేది. ఆ గోల్కొండ కోట మీద ఉన్నటువంటి కళారూపాన్ని కూడా తీసివేయడానికి వారు ఇంతవరకు సాహసాన్ని చేయలేదు. అలాంటి సాహసాన్ని చేయనటువంటి చోట ఎప్పుడైతే నందమూరి తారక రామారావు గారు ట్యాంక్ బండ్ మీద మనకేం చూపెట్టారు, అన్ని మన రాష్ట్ర చరిత్రలో ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తులందరినీ కూడా ఒక చోట క్రోడీకరించి ద్వారం కింద కాకతీయ ద్వారాన్ని పెట్టారు. చివరికి ట్యాంక్ బండ్లో చివరి ద్వారం కింద కూడా కాకతీయ ద్వారాన్ని పెట్టారు. రాణి రుద్రమను చూపెట్టారు. అలాంటి భుజశక్తి, శక్తియుక్తులు, పరిపాలన, అత్యున్నతమైనటువంటి పరిపాలన సంస్కరణలకి నాంది పలికినటువంటి కాకతీయ కళాతోరణం పనికి రాదంటూ చరిత్ర తెలియని వ్యక్తికే సాధ్యమవుతుంది. చరిత్ర అంటే తెలియక, చరిత్రలో వచ్చిన మార్పులు తెలియకుండా ఒక అవాకులు సమ్మక్క సారక్కలు మన ఆరాధ్య దైవాలు. స్వతంత్ర ప్రతిపత్తి కోసం, స్త్రీల యొక్క శౌర్యం కోసం, ధైర్యం కోసం పాటుపడ్డటువంటి పోరాడిన వ్యక్తులు గిరిజన దేవతలు. కానీ ఎప్పుడో ఒకసారి యుద్ధం జరిగిందని మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. ఆ రోజు మనలో మనమే రాజ్యాల మధ్య యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి, వాటిలో అంతర్భాగంగా జరిగిన యుద్ధం. అందువలన చరిత్రలో వాళ్ళని మనం ఆ ఒక్క సందర్భంలో చెడుగానే చూపిస్తాం, దేవతలుగా వీళ్ళని ఆరాధిస్తున్నాం. అదే నేను ఇక్కడ ఒక ప్రశ్న వేయాలనుకుంటున్నాను. ఏ గిరిజనుల సహకారంతో అయితే, ఏ గిరిజన నాయకుల యొక్క సహకారంతో అయితే గెరిల్లా యుద్ధాన్ని చేసి సుల్తాన్పూర్గా మారినటువంటి ఓరుగల్లుని మనం ఓరుగల్లుగా మార్చగలిగాము, ఆ రోజు మనం అంతా మట్టి మర్చిపోయామా? మన మట్టివాడలో ఉన్నటువంటి పరిశ్రమలు ఎవరు ధ్వంసం చేశారో, మన భద్రకాళి దగ్గర ఉన్నటువంటి విగ్రహాలను ఎవరు ధ్వంసం చేశారో, మన జైన దేవాలయాలని, మన బౌద్ధ దేవాలయాలని, మన వైష్ణవ దేవాలయాన్ని, మన శైవ దేవాలయాన్ని, మన నందీశ్వరులంతా కూడా ఎవరు ముక్కలు ముక్కలుగా చేశారో మనం ఆ చరిత్రను మర్చిపోయామా? ఆ చరిత్రలో ముస్లింలు చేసిన అరాచకాల కోసం, అన్యాయాల కోసం పోరాడే మనం, హిందూ మతంలో ఉన్నటువంటి మనం అంతా కూడా మళ్ళా మనం మనస్పర్ధలకు పోయే విధంగా వ్యాఖ్యలు ఉండొచ్చా? ఒక మన్ ఒక పరిపాలనా వేత్త, ఒక రాజకీయ నాయకుడు, ప్రజల యొక్క మ్యాండేట్తో గెలిచినటువంటి వ్యక్తి ఇలాంటి అంతరాలు సృష్టించే మాటలు ఎవరో చెప్పారని వాటిల్లోకి వెళ్లకుండా ఉంటే మంచిది. ఈరోజు నేను గర్వంగా చెప్పగలుగుతా, మాండలిక వ్యవస్థను కానివ్వండి, ఒక ఒడిని కానీ బడిని కానీ, ఒక స్త్రీగా నేను చెప్పాలంటే ఒక స్త్రీ పరిపాలనా అధ్యక్షురాలుగా ఉండగలుగుతుంది, ఒక స్త్రీ రాజుగా ఉండగలిగిద్ది, మహారాజ్ఞిగా ఉండగలిగిద్ది, ప్రజలని కన్న బిడ్డల్లాగా పరిపాలించగలిగిద్దని పురుష వేషంలోనే వచ్చి రాజ్యాధికారాన్ని చేపట్టినటువంటి రాణి రుద్రమ చరిత్రని మనం మార్చేద్దామా? రాణి రుద్రమ యొక్క శౌర్యాన్ని, ఆమె యొక్క పరాక్రమాన్ని ఈరోజు మర్చిపోదామా? అలాగే రెండో ప్రతాపరుద్రుడు మన యొక్క హైందవ సంస్కృతి కోసం, హైందవ మతాన్ని ఉద్ధరించడం కోసం ఢిల్లీ వాళ్ళకి వాళ్ళతో యుద్ధం చేసి ప్రాణాలు కోల్పోయిన సంఘటన మనం మర్చిపోదామా? చరిత్రకి మాలిన్యం అంటకట్టొద్దు, చరిత్రని మార్చొద్దు. చరిత్ర గతిలో మనం మంచిని తీసుకుందాం, చెడుని పక్కనేద్దాం. మన హిందూ మతంలో మనం ఒకరికొకరు కొట్టుకోవటం మంచిది కాదు. నువ్వెవరినైనా ప్లీజ్ చేయాలనుకుంటున్నావా, లేకపోతే నువ్వెవరికైనా స్వలాభం కోసం ఆలోచిస్తున్నావా? సంకుచితం మానాలి, స్వార్థం మారాలి, స్వలాభం మారాలి. ఈ రోజున అసలు ఒక వ్యవస్థకే ఢిల్లీ వరకు కూడా ఇలాంటి మంచినీటి వ్యవస్థ ఎక్కడైనా ఉండగలిగిందా? తటాకాల్లో ఇలాంటి గొలుసు కట్టు వ్యవసాయం ఎక్కడైనా కనిపించగలిగిందా? సేద్యానికి కానివ్వండి, తాగునీటికి కోసం కానివ్వండి, విద్యా సంస్థలకు కానివ్వండి, అలాగే వాటితో పాటుగా మనిషి యొక్క స్త్రీ యొక్క ఔన్నత్యాన్ని ప్రతిబింబించడంలో ఒక భద్రకాళి కావచ్చు, ఒక పద్మ పద్మాక్షి కావచ్చు, జైన మతంలో బౌద్ధ జైనంలో ఉన్న పద్మాక్షి కావచ్చు, బౌద్ధ మతంలో ఉన్న ఆచార్య నాగార్జునుడి కొండ కూడా ఆ రోజు కాకతీయ సామ్రాజ్యంలోనే ఉంది. బౌద్ధ మతానికి కూడా పరిపూర్ణతనిచ్చింది కూడా ఆ రోజు కాకతీయ వంశస్థులే. ఇలా జైనం, బౌద్ధం, శైవం అన్ని హిందూ మతాలను ముందుకు తీసుకెళ్లిన హైందవ ఉద్ధరణ కోసం, పరిపాలన కోసం పాటుపడ్డ కాకతీయ చరిత్రని విస్మరిస్తామనుకుంటే ఈ రోజున నేను ఒక మాట నా జాతి తరపున మాట్లాడాను, నా యొక్క కులం తరపున మాట్లాడాను. మేము కులాలకు వ్యతిరేకం, జాతులకు వ్యతిరేకం, కానీ మా వారసత్వాలని, మాకు సంస్కృతిలో మాకు వచ్చిన మంచిని ఈరోజు పోగొట్టి ఎక్కడ చూసినా కూడా మా కమ్మవారం మేము ఏ పేరు పెట్టుకుంటాం? కాకతీయ సేవా సమాజం అని పెట్టుకుంటాం, కాకతీయ సంఘం అని పెట్టుకుంటాం, కాకతీయ విద్యా సంస్థలను పెడతాం, కాకతీయ ధర్మశాలలను పెడతాం, కాకతీయ ధర్మ సత్రాలను పెడతాం. ఎక్కడ చూసినా గొప్పగా ఓరుగల్లు, సుల్తాన్పూర్ లాంటి ఓరుగల్లుని ఓరుగల్లగా మార్చామని చెప్పి ఆ యొక్క కళా సంస్కృతిని ముందుకు తీసుకెళ్ళామని గర్వపడేటువంటి మేము ఈరోజు బాధపడుతున్నాం. మా మీద కక్ష ఇది, లేకపోతే తెలంగాణ ప్రజల మీద కక్ష, ఎవరి మీద కక్ష తేల్చుకోవాల్సిన అగత్యం ఉంది. ఇంకొక చిన్న మాటని ఇక్కడ నేను గుర్తు చేయాలనుకుంటున్నాను. కాకతీయను వంశంలో కేవలం ఈ మంచితనమే కాదు, కాకతీయులలో ఉన్నటువంటి గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని అర్థం చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆ చరిత్రని సువర్ణాక్షరాలతో ఉంచు. దక్షిణ భారత చరిత్ర అంటే ఒక పాండ్య చరిత్రే కాదు, ఒక చోళ చరిత్రే కాదు, కరికాల చోళుడికి అనుంగ శిష్యులైనటువంటి కాకతీయుల చరిత్రను కూడా మర్చిపోని స్థితిలో ఉన్నప్పుడు దీనిని ముందుకు తీసుకువెళ్దాం, దీన్ని ఔన్నత్యానికి బాటలు వేద్దాం. ప్రతి ఒక్క మనకి రాబోయే తరాల్లో మన యువతరం గుర్తుపెట్టుకునేట్టుగా రుద్రమ శౌర్యశక్తిని మనం చాటుదాం.